పోలవరం పూర్తయితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వొచ్చన్నారు CM Chandrababu. నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తామన్నారు.
ఈ ప్రాజెక్టు పూర్తయితే రెండు రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లకు పూర్తి చేయాలి. మన ఈస్ట్ గోదావరికి, విశాఖపట్నానికి త్రాగునీరు, సాగునీరు రెండూ వస్తాయి. దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చే అవకాశం ఉంది. ఇరవై మూడు టీఎంసీ నీళ్లతో దగ్గర దగ్గర మీరు చూస్తే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున త్రాగునీటి సమస్య కూడా విశాఖపట్నమే కాకుండా అనకాపల్లి జిల్లా పూర్తిగా ఇంటింటికి ఏదైతే మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టామో కొళాయి ద్వారా నీళ్లిచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా చేయడం కోసం ఈరోజు నేను ఒకటే చెప్పాను, దీన్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాం, సాగునీరు ఇస్తాం. రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకు ఈ జిల్లాలో నీళ్లు ఇవ్వగలిగితే నా జన్మ సార్థకమైనట్టు అవుతుంది. అది కూడా మొదటి విడతలు ఫేజ్ వన్, అక్కడి నుంచి ఫేజ్ టూకి తీసుకెళ్తాం.